ఇదైతే మంగళవారం పూజ అండి. ఇవాళ పువ్వులు అస్సలు లేవు, ఎందుకనో విషయం అర్థం కాలేదు, కానీ ఒక్క పువ్వు కూడా సరిగా లేదు. ఇదిగో చూసారుగా, చాలా తక్కువ తక్కువ పువ్వులతో అయితే నేను మంగళవారం పూజ అనేది చేసుకున్నాను. హారతి అంతా ఇచ్చేసాను. నైవేద్యం వచ్చేసి ఖర్జూర పండు పెట్టుకున్నాను. అట్లాగే వచ్చి స్వామికి, ఆంజనేయ స్వామికి తులసి దళాలతోనూ రాధా మనోహరాలతోటి అయితే అష్టోత్తరం చేసుకున్నానండి. ఇంకా మంగళవారం కదా, సాయంత్రం పూట అయితే ఇలా ట్రై చేశాను, చూసేయండి.
బొబ్బర్లు తెపాళ రొట్టెలో కానీ కొనుక్కొచ్చి టూ మంత్స్ అయిందండి. ఏవి అటు మొహం చూడలే, కింద కొంచెం డిఫరెన్స్ వచ్చేసింది. అందుకని అయితే నానబెట్టక్కర్లేదంటే ఇది వెంటనే ఉడుకుతాయి అందమ్మ, అందుకని చెప్పేసి అయితే ఉడకబెట్టేసుకుంటున్నా. సాల్ట్ వేసాను కొంచెం, సగం ఉడికిన తర్వాత అయితే సాల్ట్ వేసాను, ముందే వేయలేదు. ఉడకాలి. మా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళకి కాసేవి, ఆవిడ కాయలు తెచ్చి కాయలు ఉడకబెట్టడం, లేకపోతే ఉడకబెట్టిన కాయలు తేవడం అలా తెచ్చేది. ఇంకా సన్నగా ఉంటాయి లాంగ్ బీన్స్ లాగా కదా, అవి వేరే చిన్న చిన్నగా ఉండి మన మినుము గింజ అంత ఉంటాయండి. ఇవి వేరు అవి వేరు, కానీ పోషకాలు అయితే అన్నీ ఒకటేగా. ఏమో అలా పాడైపోతాయేమో అని గబగబా ఉడకబెడతా. ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టా. అమ్మ అయితే నానబెట్టక్కర్లేదు అంది, నేనైతే నానబెట్టా. తెపాల రొట్టె వేసుకుంటే పోతుందేమో, ఈ పొయ్యిల కాడ ఎలాగో కూర్చోవద్దు అన్నారు. సో అదైతే అంటించేసి వెళ్ళి పని చూసుకోవచ్చు కదా, చూద్దాం.
ఫైనల్గా అయితే ఉడకబెట్టేసానండి. ఇగో వీటిలో అయితే ఇంకా ఇలాగైతే తినలేము. మామూలుగా తపాల రొట్టెలోకి అంటే సర్వపిండిలోకి అయితే బాగానే ఉంటాయి, కానీ ఇట్లాగా విడిగా అయితే నేను ఇవి తినలేను. అందుకని చెప్పేసి అయితే.
రైసే తినాలి అని ఏముంది, చక్కగా ఇలా హెల్తీగా ప్రోటీన్ బొజ్జలోకి వెళ్తే కూడా బొజ్జ హ్యాపీ, హెల్త్ ఓకే. విజిట్ ఇలా రోజుకు ఒకటి ట్రై చేస్తే ఉంటుంది. ఒక నెల రోజుల్లో తిరిగేసరికి ఏం జరుగుద్దో చూడాలబ్బా.
ఇలాంటివి మా హస్బెండ్కి అసలు తెలియదండి. ఎందుకంటే వాళ్ళు పాపం కష్టపడే తత్వమే కానీ ఇవన్నీ వీళ్ళకి ఇక్కడ పండవు. మాకంటే మా అమ్మమ్మ గారు వాళ్ళకి పండటం వల్ల మాకు వాళ్ళు తేవడం, చిన్నప్పటి నుంచి ఇలాంటివన్నీ తినటం మాకు అలవాటు. కానీ వీళ్ళు అంటే మా సైడ్ ఏమంటారంటే మమ్మల్ని బోరు కింద అని, వీళ్ళని కాలువ కింద అని అంటారు. అంటే మా సైడ్ బోర్ల కింద పంటలు పండుతాయి, అందుకని ఇలాంటివన్నీ ఉంటాయి. వీళ్ళ కాలువ కింద అంటే మురుగు నేలలు ఉంటాయి ఎక్కువ. ఈ నేలకి వరి చెరుకు మాత్రమే పండుద్ది. సో అందుకని వీళ్ళకి ఇట్లాంటివి తెలియదు. మా హస్బెండ్కి కొంచెం చెబితే విధంగా చెప్తే తింటారు. ఇంతేనండి, ఇది రెడీ అయిపోయింది. ఇంకా హాఫ్ హాఫ్ చేసుకొని నేను తినగలిగితే నేను తింటా, లేకపోతే తనకి హాఫ్ ఉంచుతా. అయితే చక్క చిన్నగా చాప్ చేసేసి దాంట్లో లెమన్ వేసి కలిపేసాను. యాజ్ it is నిన్నట్లాగానే ఇవాళ కూడా. ఆనపకాయ కొన్నాను కదండి, ఆనపకాయ అయితే కట్ చేసుకుంటున్నా. అలాగే ఒకటే ఉల్లిపాయ తీసుకున్నా. ఈ క్యాప్సికమ్ తీసుకున్నాను కదా, క్యాప్సికమ్ పాడైపోతున్నాయి, అందుకని అయితే అవి కూడా కోసేసుకుని కర్రీ చేసేసుకుందాము. ఇదే ఇవాళ వీడియో. నేను మీ Sujatha, welcome back to my channel. ఇవి వాక్కాయలు ప్రొద్దు ప్రొద్దుటే తెలిసిన వాళ్ళు ఇచ్చెళ్ళారు. ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇలా తినేసినా బాగానే ఉంటాయి. ఈ ఇయర్ బాగా కాసినట్టు ఉన్నాయండి. ఎక్కడికక్కడ చెట్టు నిండా కాయలే. నేను వేసా కానీ అప్పుడు ఎందుకో సెట్ అవ్వలా. మళ్ళీ చూద్దాం, వేద్దాం ఇంకా. ఇదిగో ఎంత రెడ్డిష్గా మంచి షేడ్లో ఉన్నాయి చూసారా, బాగుంది కదా. చక్కగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసేసుకున్నానండి. మూడే మూడు పచ్చిమిరపకాయ వేసా, ఇంకా కారం వేసే ఆలోచన లేదు అందుకని వేసా. కొంచెం అంత జీలకర్ర వేసి కొంచెం కరివేపాకు వేసుకుంటే.
చాలామంది దీంట్లో ఆవాలు కూడా వేసుకుంటారు, బట్ నేనైతే వేయలేదండి. ఇదిగో ఇలా ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా వేయించేసుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసాను నేను. అలాగే కొంచెం సా బరకుప్పు వేసాను. ఇదిగోండి క్యాప్సికమ్ కట్ చేసుకున్నాను. ఈ లోపు అయితే ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి కదా, దాంట్లోకి అయితే ఇలాగా ఆనపకాయ మనం కట్ చేసి పెట్టుకున్నాం చూసారా, ఆ ఆనపకాయ ముక్కలు అయితే వేసేసుకోవడమే. ఇదిగోండి ఇక్కడైతే క్యాప్సికమ్ కట్ చేసుకున్నాను. ఇగో ఇది ఇంకా ఉడికిపోయింది. కొంచెం బాగా దగ్గరికి రానిచ్చి కొంచెం నీళ్ళు పోసి పాలు పోసుకుంటే అయిపోతుంది.
ఇగోండి ఇక్కడైతే నేను ఈలోపు క్యాప్సికమ్ ఫ్రై చేద్దామని అనుకున్నాను కదా, అందుకని కొంచెం మొన్న చూశారు కదా అలాగైతే తాలింపు రెడీ చేసుకుంటున్నా. ఈ లోపు అయితే మినపప్పు వేగేలోపు బయట మా రాము ఎందుకో అరుస్తున్నాడు, ఏంటా అని వెళ్తే మా ఆంటీ వాళ్ళ ఇంట్లో కొండముచ్చులు, కోతులు వేరు కొండముచ్చులు వేరు అండి. అదిగో చెట్టు మీద ఒకటి ఉంది, వాళ్ళ డాబా మీద ఒకటి ఉంది చూసారా. ఇవి వస్తే వర్షాలు బాగా పడతాయి అనేసి అంటారండి. రోజు మా ఇంటి చుట్టూ చక్కగా పహారా కాస్తూ ఉన్నాయి. ఆంటీ వాళ్ళ చెట్టున ఇంకా మామిడికాయలు ఉన్నట్టున్నాయి, అందుకని చెప్పేసి హడావుడి హడావుడి చేస్తున్నాయి. పాపం కోతి అయితే ఏదన్నా చేస్తుంది కానీ కొండముచ్చులు మనకేమీ ఇబ్బంది కలిగించవండి. వాటికి ఆహారం కోసం వాటి తిప్పలు వాటివి. ఇదిగోండి లోపైతే ఇది వేగిపోయింది. అయితే ఇలా పక్కకు పెట్టేసుకుందాము. మళ్ళీ కొంచెం నువ్వులు తీసుకున్నాను, నువ్వులు ఉన్నాయి కదా, నువ్వులు జీలకర్ర అట్లాగే ఎండుమిర్చి కూడా వేసి వేయించేసుకుందాం. ఇవి దోరగా వేయించుకుంటే ఈ నువ్వులే టేస్ట్ అండి. ఇవాళ అయితే యాక్చువల్గా ఏం జరిగిందంటే నువ్వులు తక్కువే ఉన్నాయి, అలాగా సన్నం సాయమినపప్పు కొంచెం ఎక్కువే అయ్యింది. కరివేపాకు కూడా వేసుకుందామని చెప్పేసి వేయించాను. ఇంకా ఇప్పుడైతే క్యాప్సికానికి కొంచెం అంత వెల్లుల్లిపాయ అవి వేసా. ఈ హడావుడిలో ఏం చేశాను, వేయించిన కరివేపాకు వేసేసా పచ్చిది మానేసి, అదొక మిస్టేక్ జరిగింది. అట్లాగే ఇదిగో క్యాప్సికంలోనే కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. నేను మామూలుగా క్యాప్సికమ్ కర్రీకి ఏం చేస్తానంటే ఎక్కువ వాము వేస్తాను, బాగుంటుందని. ఇదిగో ఇది వేయాల్సిన కరివేపాకు అది వేసాను. అంతా ఏంటో హడావుడి, లేవడం ఫైవ్ ఓ క్లాక్కి లేచా. ఇదిగోండి ఆరిపోయింది. ఇదైతే మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపు అయితే పాలు పోసాను. పాలు అయితే ఇవాళ ఏం చేశానంటే పాల మీద మేగడతో వేసా. ఎంత చేశానా ఏం జరిగింది అనేది లాస్ట్లో చెప్తా ఉండండి కూర గురించి. ఏదో పాలైతే ఇరగలేదు, నేను పాల మీద మేగడతో అయితే వేసా. ఇవాళ ఏం జరిగిందంటే కూర ముక్క ఉడకలేదు. ఊరికినే మగ్గిపోయే ఆనపకాయ ముక్క అంతసేపు ఉడికినా ఉడకదు అని ఎలా అనుకుంటాం. బాక్సులోకి వెళ్ళింది, ఏం తిడతారో ఏంటో చూడాలి. ఇదిగోండి క్యాప్సికమ్ ఎప్పుడు తిన్నా అయినా నువ్వులేసాను అన్నానని క్యాప్సికమ్ కూడా తీసుకెళ్లారు. మరి తిన్నారా తిడతారా తెలియదు, ఈవినింగ్ వస్తే కానీ తెలీదు. ఇదిగోండి దీంట్లోనే అయితే వేసుకుంటే ఇలా ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ వేసుకోవచ్చు, లేదు అంటే కనుక మనం అలాగా అన్నీ మిక్సీ పట్టుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్నప్పుడు కొంచెం అంత ఉప్పు కూడా, బరకుప్పు కానీ మామూలు మెత్తనుప్పు కానీ ఏదైనా వేసి కూడా మనం పొడి చేసుకోవచ్చండి. నేనైతే ఇవాళ దీంట్లో వేయలే, ముక్కల్లోనే వేసాను, అదైతే వీడియో తీయలేదు. అందుకని సరిపడా ఉప్పు వేసుకోండి. కారం అయితే మనం వేసిన మిరపకాయలకే సరిపోద్దండి. అవి మిరపకాయలు బాగా ఘాటు ఉంటున్నాయి, అందుకని చెప్పేసి నేను ఇంకా మిరపకాయ తాలింపులోకి వేయలా, మీరు గమనించితే అదొకటి మీకు అర్థమవుద్ది. ఇప్పుడైతే కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. మనం కనుక ఇలా ఫ్రై చేసినప్పుడు ఉంటే వాము వేసుకున్నాం అనుకోండి, భలే రుచిగా ఉంటుంది. నాకు అలాగా చాలా ఇష్టం. నెయ్యి వేసుకోవడం వల్ల ఏంటంటే మనం సపరేట్గా మళ్ళీ కూరలో వేసుకోవాలి అనే ఆలోచన ఉండదు, హ్యాపీగా తినేయచ్చు, అంత బాగుంటుంది. ఆ వాసన అంతా నాకే అని వాసన పీల్చేసుకుంటున్నాను అనమాట. ఒకసారి ఆ పొడి వేసేసరికి నెయ్యి వేసేసరికి మంచి వాసన వచ్చిందండి. అంతేనండి, వేడి వేడిగా చక్కగా అన్నంలో వేసుకుంటే ఇది బాగుంటుంది. అలాగే ఇష్టమైన వాళ్ళు చపాతీలో కూడా పెట్టుకోవచ్చు, సాంబార్లో సైడ్ డిష్ సైడ్ డిష్గా పెట్టుకోవచ్చు. ఇది కొబ్బరి చిప్ప చూసారా ఎంత నీట్గా ఉందో, నాకు ఎందుకో నచ్చింది, అందుకని అయితే దాచుకున్నాను. ఏదో ఒకటి ఇప్పుడు మనం బయట అమ్ముతున్నారు, కొనుక్కుంటున్నాం కదా, కొనుక్కొని దాచుకుంటున్నాం కదా. ఇక్కడైతే దోశల పిండి ఇవాళ మజ్జిగ చేశాను, పెరుగు అయితే లేదని చెప్పేసి. దోశల పిండి చక్కగా ఈ మధ్యన ఒక చిన్న టిప్ నేర్చుకున్నానండి, దాంతో అయితే హ్యాపీగా చక్కగా మెత్త మెత్తగా తిని ఎన్ని తిన్నా విసుగులేనంత హాయిగా అయితే వెళ్ళిపోతున్నాయి. ఇది ముందు రోజే అయితే మిక్సీ పట్టేసుకుని పెట్టుకున్నాను. ఈ లోపు క్యాప్సికమ్ అయితే ఆరనిచ్చాను ఆ మోకెట్లోనే. ఆరిన తర్వాత అయితే తీసి చక్కగా సర్వింగ్ బౌల్లో పెట్టేసుకుందాం. ఇదిగోండి రెండు కూరలు రెడీ అయిపోయినాయి. ఆనపకాయ అయితే ఫెయిల్యూర్ అండి, తిట్లే నాకు, ఎందుకంటే అసలు ముక్క ఉడకనే ఉడకలేదు. మరి అది అసలు ఆనపకాయ ఊరికనే ఉడికిపోవాలి, గిల్లి చూస్తే కూడా చాలా లేతగా ఉంది, ఏదో సంథింగ్ తేడా ఉందన్నమాట. బాక్స్ అయితే రెడీ చేసేసాను. నెక్స్ట్ అయితే టిఫిన్ టైం కదా, మార్నింగ్ సెక్షన్ టిఫిన్ చేయాల్సిందే కంపల్సరీ. ఉంటే మ్యాక్సిమం చేస్తా, చేయగలిగి నేను లేవగలిగినంతసేపు చేస్తా. ఇక వేసవకాలం అన్ని రోజులు ఇడ్లీయే కదా, వర్షం పడుతుంది, చల్ల చల్లగా ఉన్నప్పుడు కూడా ఇడ్లీ అని తింటారు. కానీ ఇలా దోశలకైతే పొయ్యటం అయితే ఇడ్లీకే పోసుకున్నా, కానీ ఫైనల్గా అయితే దోశ పిండి కలుపుకున్నా. వరిపిండి ఉంటుంది కదా, వరిపిండి అయితే కలిపేసుకుంటానండి. బియ్యం పోసి నానబెట్టి అలాగా చేయలేదు. ఇది ఈ మధ్యన ఇది పిండి వేసుకుని చేస్తేనే బాగుంటున్నాయి అనిపించింది, అందుకే చేశాను. దీన్ని బన్ దోశలు వేసుకోవచ్చు, భలే ఉంటుంది. దీన్ని మెత్త మెత్తగా దిబ్బ రొట్టెలా కూడా వేసుకోవచ్చు, వేసుకుంటే చాలా మెత్తగా ఉంటుంది. కరకరలాడవండి ఇవి అయితే. కరకరలాడాలి అంటే మామూలు పిండి మనం బియ్యం తీసుకుని పోసుకుంటాం కదా, అవి చేసుకోవడమే. ఎప్పుడు రొటీన్గా టిఫిన్ తినడం ఏంటి, మనకి పెరట్లో అరటి చెట్టు ఉన్నప్పుడు అని చెప్పి ఇల్లు అరిటాకులు కోసుకొచ్చుకున్నాను. అరిటాకులో దోశ అన్నమాట.
స్పాంజ్ దోశ అని పేరు పెట్టుకుందామండి ఇది, ఎందుకంటే స్పాంజ్ లాగానే తింటుంటే చాలా మెత్తగా క్రిస్పీగా అంటారు కదా, చాలా మెత్తగా చాలా బాగుంది రుచిగా కూడా. మనం వేసేయన్ని పర్ఫెక్ట్గా వేసుకుంటే హోటల్స్లో కన్నా బాగా వస్తాయి, హైజీనిక్గా కూడా ఉంటాయి మనం ఇంట్లో చేసుకునేవి. బయట అయితే వాళ్ళు ఏంటో మరి ఏం ఆయిల్స్ వేస్తున్నారో, ఎప్పుడన్నా తెప్పించామనుకోండి ఆయిల్ వాసన వస్తుంది, నాకు ఎందుకో నచ్చనే నచ్చదు. అందులో మాకేమో ఆర్డర్ పెట్టుకుంటే తప్ప ఇక్కడ పెద్ద హోటల్స్ ఏమి ఉండవు. మార్నింగ్ ఒక మార్వాడి అతను ఎవరో సంథింగ్ టిఫిన్ వేస్తాడని తెప్పించుకున్నాం అనుకోండి, రకాలు వేస్తాడు కానీ నాకు ఎందుకో ఆయిల్ నచ్చదు. మా ఇంట్లో మిగతా వాళ్ళందరికీ ఆ టిఫిన్ చాలా ఇష్టం. ఇదైతే కారపొడి. మా మామగారికి ఇలా రకరకాల కారాలు పచ్చళ్ళు మహా ఇష్టం. ఇది మా హబ్బీకి అయితే రెడీ చేసా. తనకి చట్నీ వేయను, ఎందుకంటే తనకి నచ్చితే వేసుకుంటారు, లేకపోతే లేదు. నెక్స్ట్ ఇంకో ప్లేట్లో అయితే మా మామగారికి అంటే కాకి కూడా పెట్టేసుకుంటాము. ఇవాళ అమావాస్య కదా, మంచిది పెద్దలకు పెట్టుకుంటే. ఇదేనండి ఇవాళ vlog అయితే నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో అయితే మళ్ళీ ఇంకొకసారి కలుసుకుందాం. ఆఖరి వరకు చూసిన ప్రతి ఒక్కళ్ళకి thank you so much అండి.